సార్, మీరు ఈ థియేటర్స్ అన్నిటికీ కారణం మీరే కదా, అసలు ఎలా స్టార్ట్ చేశారు? అసలు ఈ బిజినెస్ ఐడియా మీకు ఎలా వచ్చింది?
నేను చదువుకునే రోజుల్లో సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి బాగా
మీరు ఇంతకు ముందు రాజకీయాల్లో అంత యాక్టివ్ గా ఉండేవారు కాదు. జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు వచ్చిన తర్వాత మీరు యాక్టివ్ గా ఉంటున్నారు టీడీపీలో, ఎందుకు?
నాకు రాజకీయాల మీద మొదటి నుంచి ఆసక్తి ఉండేదమ్మా.
మీరు తెలుగుదేశం పార్టీ వచ్చిన దగ్గర నుండి యాక్టివ్ గా ఉంటున్నారు కదా, మీరు అందరినీ కలుపుకుంటూ పోతున్నారా లేదా?
ఫస్ట్ నుంచి కూడా నేను
ఈ కూటమి ప్రభుత్వంలో మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి చెందే అవకాశం ఉంది.
100కు 100%
గతంలో ఎమ్మెల్యే జూలకంటి గారి సహకారంతో జాబ్ మేళా నిర్వహించారు కదా, ఫ్యూచర్ లో ఇంకా అలాంటి ప్రోగ్రామ్స్ ఏమన్నా చేస్తారు సార్?
ఈ జాబ్ మేళా ప్రోగ్రామ్ అన్నది ఎమ్మెల్యే గారి దృష్టికి నేను
మాచర్ల నియోజకవర్గంలో ముస్లిం సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుంది.
తెలుగుదేశం పార్టీ ముస్లిం సమాజానికి చేసినంత న్యాయం మాచర్లలో ఏ పార్టీ చేయ
మీరు వ్యాపారాల్లో రాజకీయాల్లో బిజీగా ఉంటారు, దానికి మీ కుటుంబ సహకారం ఎంతవరకు ఉంటుంది సార్?
100%.
సార్, మీరు వ్యాపారాల్లో రాజకీయాల్లో చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతున్నారు. రాబోయే కాలంలో ప్రభుత్వం మారినట్లయితే మీరు ఇబ్బందులు ఎదురైనట్లయితే వాటిని ఎలా ఫేస్ చేస్తారు?
రేపు ప్రభుత్వాలు మారినప్పుడు ఖచ్చితంగా ఇబ్బందులు పెట్టే విధంగా ఆలోచిస్తారు. ఏమి ఆ ఇబ్బందులు వాళ్ళు పెట్టాలని చూసినా సరే నేను అన్నిటికీ సిద్ధపడే ఉన్నాను.